హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనండి మీ Arakulocal channel Araku Naidu. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా రోజులు అయిపోయింది కదా అనేసి చేపలు తీసుకొచ్చానండి. ఆ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకేటి? ఉల్లిపాయలు. ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలండి ఈ విధంగా. ఉల్లిపాయలు తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఏమో కరివేపాకు రెబ్బలు. ఓకే. అది మంట సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి బాగా వేగనివ్వాల. అందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి మొత్తం. చూడండి, మా బాబు అయితే ఏడుస్తున్నాడు. హాయ్ హాయ్ చే బాబులే, హాయ్ అనులే, హాయ్ అను. పోనీ అప్పుడు నువ్వు రా ఇక్కడ, బట్టలు వేసుకో. బట్టలు, బట్టలు. ఉల్లిపాయలు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి నీట్గా. చూడండి, ఈ విధంగా అయితే మేము నూరుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరపకాయలు, ఉల్లిపాయలు అన్ని కలిపి నీట్గా నూరుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్లు అయితే మేము కొనము, ఇంట్లో తయారు చేసుకుంటాం. ఎందుకంటే అల్లం మా దగ్గర ఉంటుంది, పండిస్తాం కాబట్టి మేమే రెడీ. తర్వాత మేము రెడీ చేసుకున్న ఈడ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు మొత్తం అందులో వేయాలి. పచ్చి వాసన పోయేంత వరకు అలాగా ఉంచుకోవాలండి ఒక 5 నిమిషాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మేమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము, ఎందుకంటే అల్లం మేమే పండిస్తాం కాబట్టి. ఎక్కువ శాతం మేమైతే బయట తీసుకోమండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఏదో అప్పుడప్పుడు అత్యవసర పరిస్థితుల్లో కొంటాం కానీ లేకపోతే ఇంట్లోనే రెడీ చేసుకుంటాం అన్ని. అది ఒక 5 నిమిషాలు అలాగే వేగనివ్వాలండి పచ్చి వాసన పోయేంత వరకు. గ్యాస్లో వండితే టేస్ట్ రాదనేసి మా ఆవిడైతే ఇక్కడ పొయ్యి దగ్గర తీసుకొచ్చిందండి. అలా కలుపుతుండాలండి, లేకపోతే మాడి అడుగు అంటుకుని పోద్ది. ఇదైతే మేము ఎండబెట్టుకుంటున్నామండి. నెక్స్ట్ ఇయర్ విత్తనాలకి చూసారు కదా బెండకాయలు, ఇదేమో జొన్నకాయలు. ఇంకేట్రా
ఇంకేంటి అంతే, ఇంకేంటి?
మరి ఇటు మూట కట్టేస్తున్నారు అవి.
జొన్నకాయ.
ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకుని పెట్టిన టమాటాలు వేసుకోవాలి. అలాగే వేసుకుని కలుపుకొని మూత వేసేసుకుందామండి.
సాల్ట్.
సాల్ట్ వేసుకోవాలి సరిపడినంత.
చేతికారం.
చేతి కారం అంటే మేము నూరుకున్న కారం అండి ఇది. ఇది వేసుకుంటేనే బాగా టేస్ట్ ఉంటుంది అనేసి నూరుకుంటాం మేమైతే. అవి వేసిన తర్వాత మూత వేసేసుకుంటామండి ఒక 5 నిమిషాలు. బాగా వేగాలి కదా, అందుకోసం మూత వేసేసుకుందాం. అప్పుడప్పుడు తీసి కలుపుకోవాలండి, లేకపోతే అంటుకుని పోతుంది. ఈ విధంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకో 5 నిమిషాలండి.
ఈ విధంగా చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. ఇదైతే ఇందాక మేము కారం, అల్లం వెల్లుల్లి పెట్టుండే కదా, ఆ గిన్నె అండి, అందులోనే మేము నానబెట్టుకుంటున్నాం చింతపండు. ఈ విధంగా ముందుగా నానబెట్టుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు అయితే అందులో ఉన్న పీచు మొత్తం ఉండిపోతుంది. అప్పుడప్పుడు తీసి కలుపుతుండాలి. ఈ విధంగా కలుపుకోవాలా.
Moga jink nai, moga apsa jink.
देखबी रो, तो खाली परी पाप लगे, तो हम जिक दिया कुछ रो। ఇప్పుడైతే చింతపండు రసం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా జ్యూస్ అనేది బాగా మరిగించుకోవాలండి, అంటే బాగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా చేప ముక్కలు అనేది నీట్గా కడుక్కొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలా కలపాలి, అప్పుడప్పుడు కలుపుతుండాలి. మూత వేసేసుకోవాలి. అలాగా మూత వేసుకుని ఒక 5 నిమిషాలు బాగా మరగనిద్దాం, అంటే ఉడికిద్దాం. ఉడికిన తర్వాత మా ముందుగా కడుక్కున్న చేప ముక్కలు అయితే వేద్దాం. ఇదైతే గుమ్మడి రొడ్డ అండి, ఇందాక మా వాళ్ళు వండేసారు. నేను తీసుకురావడం కొద్దిగా లేట్ అయింది చేపలు, అందుకోసమని అది ముందుగా వండేసారు. ఇవైతే ఇప్పుడు తింటాము, చేపలు అయితే ఇప్పుడు తింటాం నైట్కి, అదైతే రేపు మార్నింగ్ తింటాం మేమైతే. నేను ఫోన్ చేయడం మర్చిపోయాను మా ఆవిడకి, లేకపోతే ఫోన్ చేస్తే వండకపోవాల్సిందే. మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా గుమ్మడి కూర, గుమ్మడి ఆకు, అది ఈ విధంగా గుమ్మడి రొడ్డ అంటే ఇప్పుడు అందులో వస్తాయిట. ఇప్పుడే ఉడుకుతుంది అలాగా. ఇప్పుడైతే చేప ముక్కలు ఒక్కొక్కటి అలాగే వేసేద్దాము, నీట్గా వేసుకోవాలి.
ఈ విధంగా పోసుకొని వాటర్ అనేది పోసుకోవాలి. మాకు కావాల్సినంత పులుసు చేస్తున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ ఉండాలి. మూత వేసేసుకోవాలి అలాగా. అండి, వచ్చాడు మా బాబు తేజస్. తేజస్ చూడు బాబు తేజస్.
అమ్మా తేజ.
అడుగున అంటేస్తుందండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. గట్టి పెడితే మళ్ళీ ముక్కలు మొత్తం ముక్క ముక్కలు అయిపోతాయి. అందుకోసం ఈ విధంగా కలుపుకోవాలి. బాబు చూడు, మా బాబు తక్కువ అల్లరి కాదండి మా బాబు. హాయ్ చేయి బాబులే, హాయ్ చేయి. వేసి గరం మసాలా, చేపల పులుసు అన్నీ అందులోనే కలిపి వేసేస్తున్నాము. ఈ విధంగా వేసుకొని నీట్గా కలుపుకోవాలి ఇంకోసారి. ధనియాల పొడి, జీరా, ఫిష్ మసాలా అన్నీ వేసుకుని అలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే గట్టితో కలిపితే ముక్కలు అనేది మొత్తం ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, చిన్న చిన్న పీసులుగా అయిపోతాయి. అందుకోసం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా నూనె పైకి తేలితే ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా 5 నిమిషాలు అలా ఉడకనిచ్చి దింపేసుకుందాం.
ఈ రకంగా అయితే పంచుతారండి మా అమ్మగారు. మేము నలుగురు ఉన్నాము, నేను, మా ఆవిడ, మా అమ్మ, మా నాన్న. మా తమ్ముడేమో లేడు, వైజాగ్లో ఉన్నాడు. అందుకు నాలుగు గిన్నెలు పెట్టారు, చూసారు కదా. మీ ఇంట్లో కూడా ఇలాగే పంచుతారా ఏటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి బాబు? ఇటు చూడు. తాతకు పిలు, తాతకు పిలు. తిను బాబు, నువ్వు కూడా తినులే చిచ్చి, ఓకేనా? మేమైతే ఈ రకంగా పంచుకుంటామండి. మా అమ్మగారే పంచుతారు.
ఓకే ఫ్రెండ్స్, ఇది తింటున్నాం. కూర చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే చేపల పులుసు తినేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము పడుకుని పోతున్నాము. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మేము మంచి మంచి వీడియోలు పెట్టగలుగుతాం. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye, good night. Bye చేయి. Okay, bye bye.